ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వింజమూరులో గత పది రోజుల నుండి అంగన్వాడీ ఉద్యోగులు కొనసాగిస్తున్న సమ్మెకు స్థానిక ఎంఎస్పీ, ఎంఆర్పీఎస్ నాయకులు మద్దతు తెలిపారు. ఎంఎస్పీ జిల్లా సీనియర్ నాయకులు పందిటి అంబేద్కర్ మాదిగ అంగన్వాడీలకు సంఘీభావంగా నిలిచారు. ఈ సందర్భంగా అంబేద్కర్ మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం వైఖరి చాలా దారుణంగా ఉందని మండిపడ్డారు. తక్షణమే అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కలిగిరి సెక్టార్ నేత సీత, వింజమూరు సెక్టార్ నేత బి శారద తదితరులతో పాటు ఎంఆర్పీఎస్, ఎంఎస్సీ నాయకులు బూదాల ప్రేమ్దాస్ మాదిగ, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు మందా సుజాత మాదిగ, ఎంఆర్పీఎస్ నాయకులు మల్లెల తిరుమలేసు మాదిగ, ఎంఎస్సీ సీనియర్ నాయకులు గంగపట్ల మురళీ మాదిగ, చెంచల వెంగళరావు మాదిగ, గంగపట్ల సురేష్ మాదిగలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి తన వైఖరి వెంటనే మార్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని వెంటనే అంగన్వాడీ ఉద్యోగుల పట్ల జగన్మోహన్ రెడ్డి వైఖరి ఐక్యత. అంగన్వాడీ డిమాండ్లు వెంటనే, అంగన్వాడీ పట్ల ఈ ప్రభుత్వ వైఖరి, అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగ
పేరు పందిటి అంబేద్కర్ మాదిగా, మహాజన్ సోషలిస్ట్ పార్టీ జిల్లా సీనియర్ నాయకులు. ఈరోజు ఏదైతే అంగన్వాడీ ఉద్యోగులు వాళ్ళ ప్రథమ డిమాండ్లు అయినటువంటి కనీస వేతనం, ఏదైతే బెనిఫిట్స్, వీటన్నిటి మీద దాదాపు పది రోజుల నుంచి ఈరోజు పదవ రోజు నిరసన దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు. వారికి మద్దతుగా మాజీ నేత మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఈరోజు వారికి సంఘీభావం తెలియజేయడం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏదైతే అంగన్వాడీ ఉద్యోగులు తమ ప్రధానమైన డిమాండ్లని వ్యక్తపరుస్తూ దాదాపు పది రోజుల నుంచి నిరవధికంగా దీక్షలు చేపడతా ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ డిమాండ్ని కనీసం గుర్తించకుండా ఎక్కడికక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికి వాళ్ళ ఆఫీసుల మీద కూడా, వాళ్ళ ఏదైతే స్కూల్స్ మీద కూడా, వాళ్ళు ఏదైతే చేస్తున్న స్కూల్స్ మీద కూడా దాడులు చేపిస్తూ వాటిని తాళాలు పగలగొడుతూ చాలా నిరంకుశ వైఖరిగా వ్యవహరిస్తా ఉన్నారు. దీన్ని ఎంఆర్పీఎస్ మందకృష్ణ మాదిగ గారి తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి చర్యలు చాలా దుర్మార్గమైన చర్యలు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైతే తుఫాన్ కారణం కావచ్చు, లేదా కరోనా టైంలో కావచ్చు, ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపునందుకొని అంగన్వాడీ ఆయాలు కానీ ఉద్యో ఆ టీచర్లు కానీ ప్రతి ఒక్క ఉద్యోగి పనిచేసి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి సరైన రీతిలో పనిచేయడానికి సహకారం అందించిన అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ఇలాంటి చర్యలు పాల్పడడం అంటే చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని మార్చుకొని అంగన్వాడీ ఉద్యోగులు ఏదైతే ప్రథమ డిమాండ్లు వ్యక్తపరుస్తా ఉన్నారో, గ్రాడ్యుయేట్ విషయంలో కావచ్చు, కనీస వేతనాల విషయంలో కావచ్చు, ఏదైతే పర్మనెంట్ విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి తక్షణమే తన వైఖరి తెలియజేయాలా, లేదంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు వాళ్ళు ఏ కార్యాచరణ ఇచ్చినా సిఐటి అదేవిధంగా ఏదైతే అంగన్వాడీ ఉద్యోగులు ఉన్నారో వారికి అండుదండగా ఎంఆర్పీఎస్ ఉంటుందని తక్షణమే జగన్మోహన్ రెడ్డి ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలని, లేని పక్షంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో, వీళ్ళు ఏదైతే కార్యాచరణ ఇచ్చారో ఆ కార్యాచరణలో ముందుండి వారికి అండగా ఉండి మీ ప్రభుత్వం నిర్వహించే వైఖరిని అడ్డుకునేదానికి కూడా సిద్ధపడతామని చెప్పి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా మార్చుకోండి. ఏదైతే చిత్త ప్రభాకర్ గారు మీరు ఏదైతే మాట్లాడుతా ఉన్నారో, మీరు చదివింది కావచ్చు, డిగ్రీ పిహెచ్డి కావచ్చు, ఈ రోజు అంగన్వాడీ ఆయాలు ఏదైతే చిన్న పిల్లల నుంచి ఈ రోజు పెద్దవాళ్ళ దాకా అయ్యేదానికి మొదటి ముద్ద పెట్టింది అంగన్వాడీ ఆయాలు, మొదటి విద్య నేర్పింది అంగన్వాడీ టీచర్లు. మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, అంగన్వాడీ ఆయాలని కించపరిచే విధంగా మీరు మాట్లాడితే కఠిన కఠినంగా మీపై పోరాటం ఉంటుందని చెప్పి కూడా అంగన్వాడీ ఉద్యోగులను కించపరిచే విధంగా మాట్లాడినా, అంగన్వాడీ డిమాండ్ని పరిష్కరించకపోయినా మా పోరాటం మందకృష్ణ మాదిగ గారి ద్వారా ఖచ్చితంగా మీ మీద పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చిత్త ప్రభాకర్ గారిని హెచ్చరిస్తా ఉన్నాం. జై మాతా, జై మాతా.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.